కొంతమంది వ్యక్తుల వలన నాకు నా కుటుంబ సభ్యులకు ప్రాణహాని ఉందని రాకంచెర్ల మాజీ సర్పంచ్ పెంటయ్య మీడియా ముందు ఆరోపించారు. రాకంచెర్ల గ్రామంలో రాకంచెర్ల మాజీ సర్పంచ్ పెంటయ్య రైతులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాకంచెర్ల గ్రామంలో రైతులు వ్యవసాయ పొలానికి వెళ్లేందుకు నక్షాలో దారి లేకపోయినా నా సొంత పట్టా వ్యవసాయ పొలంలో నుంచి వారికి దారి వదిలాను. కానీ శనివారం రోజు కొందరు వ్యక్తులు రాకంచెర్ల శివార్లో ఉన్న వ్యవసాయ పొలానికి సంబంధించి వారి వ్యవసాయ పొలాలకు దారికి సంబంధించి నాతో గొడవకు దిగారన్నారు. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. గొడవ తర్వాత హైదరాబాద్కు సంబంధించిన కొందరు వ్యక్తులు తనకు ఫోన్ చేసి నువ్వెక్కడున్నావు, నీ అంతు తేలుస్తామంటూ ఫోన్ చేసి శనివారం సాయంత్రం నన్ను బెదిరించారన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు, పత్రికా ప్రతినిధులు గమనించండి, నాది ఎటువంటి పొరపాటు లేదు. నాది పొరపాటున్నా మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నా నేను దానికి సిద్ధమే. కానీ వారి వల్ల నాకు నా కుటుంబ సభ్యులకు ప్రాణహాని ఉందని చట్టరీత్యా తగు చర్యలు తీసుకోవాలని మీడియా ముందు పెంటయ్య మాజీ సర్పంచ్ తన గోడు వినిపించారు. ఈ కార్యక్రమంలో రైతులు పాల్గొన్నారు.
అంటే ఊరల్లో ల్యాండ్ ఇప్పుడు ఇందాక సర్పంచ్ సాబ్ చెప్పింది నిజమే అబద్ధమా?
గ్రామస్తులకు ఎలాంటి ఇబ్బంది లేదు కదా?
గ్రామస్తులకు ఏమి ఇబ్బంది అది గత
రైతులకు కానీ గ్రామస్తులకు కానీ.
ఇది ఇంకోటి ఇక్కడ చేనులు ఉన్న వాళ్ళు కూడా వీళ్ళందరూ ఉన్నారు. ఇక్కడ ఐదారు మంది ఉన్నారు.
ఈడ రైతులది ఉన్నదా అన్న? ఈడ రైతులది ఉన్నదా? హైదరాబాద్ లో ఉన్నది.
పరమేష్, ప్రేమ్ ఇక్కడ. నిన్న జరిగిందో ల్యాండ్ విషయ సంఘటన, నా మీద దుష్ప్రచారం, చాలా బాధ అనిపించింది. ఎందుకంటే యాక్చువల్గా మాకు భూమి లేదనే మాట వాళ్ళు మాట్లాడడం జరిగింది కాబట్టి మా నాయన పేరు మీద ఉన్న భూమి ఇది. 73 సర్వే నంబర్ మా ఫాదర్ పేరు మీద ఉన్న భూమి ఇది. అదేవిధంగా నక్షలో బాట లేదన్నట్టుగా సర్వేరు ఇచ్చిన రిపోర్ట్ ఇది. తప్పకుండా మీరు అందరు చూడాలి. అదేవిధంగా ఇది సర్వే రిపోర్టు, నక్ష బాట లేదు. అక్కడ నుండి మీరు అండర్స్టాండింగ్ వదిలించుకున్న బాటనే ఉంది కాబట్టి నక్ష బాట లేదు. ఇది సర్వే చేసి ఇచ్చిన రిపోర్ట్ ఇది. అదేవిధంగా రైతులు ఏదైతే రాకంచెర్ల రైతులు ఉన్నారో వాళ్లకు ప్రతి ఒక్కరికి మా పంట పొలం ఉన్నా కూడా, ట్రాక్టర్లు తీసుకుపోయినా కూడా గతం నుండి ఇప్పటికి కూడా ఎవరిని ఆపడం లేదు. ఓన్లీ హైదరాబాద్కు చెందిన ఒక రియల్టరు ఆడిస్తున్న నాటకం ఇది. దానికి తోడుగా మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి ఆడుతున్న నాటకం వాళ్ళ కార్యకర్తల ద్వారా కాంగ్రెస్ కాంగ్రెస్, టీఆర్ఎస్ టీఆర్ఎస్ అనుకుంటా టీఆర్ఎస్ నాయకులు ఆడుతున్న నాటకం. నేను ఎవరితోనా రూపాయి అడగలేదు. నా ల్యాండ్లోకి వెళ్ళి దగ్గర దగ్గర హాఫ్ ఎకరా ల్యాండ్ పోతుంది. ఎవడన్నా పట్టభూమి ఉంటే ఇదే మహేష్ రెడ్డి వదులుతాడేమో అడుగు. పరిగిలో సెటాలు ఉన్నారు కదా, ఎవరికన్నా దానం చేయమని చెప్పు మహేష్ రెడ్డిని, చేస్తాడా? నా పట్టభూమి మా నాయన పేరు మీద 2 ఎకరాల 33 గుంటలు ఉండే, దాంట్లోకి వెళ్ళి హాఫ్ ఎకరా అప్పాజికి దానంగా ఇచ్చినాం. అదే భూమిలోకి వెళ్ళి మిగతా ల్యాండ్ కొంత అమ్ముకున్నాం. ఇంకా ఎకరా 30 గుంటలు, ఎకరా 35 గుంటలు మాకు ఉంటుంది.
ఉన్న ల్యాండ్లకి వెళ్ళి మొత్తం 8 ఎకరాల చిల్లర అది మా పెద్దనాయనది, మాది, మా చిన్ననాయనది. 8 ఎకరాలకి వెళ్ళి ల్యాండ్ దగ్గర దగ్గర హాఫ్ ఎకరం ల్యాండ్ పోతుంది. హాఫ్ ఎకరం అంటే దాదాపు కోటి 70 కోటి 80 లక్షల రూపాయల విలువైనది. రైతుల కంటే ఇడుస్తాం కానీ హైదరాబాద్ అతనికి నేను ఎందుకు ఇడుస్తా నా ల్యాండ్కి వెళ్ళి తోవా? నువ్వు బరాబర్ నక్ష బాట ఉంటే నా గల్లా బట్టి తీసుకొని ఆడ కూర్చుని పెట్టి వెళ్ళిపో. కానీ నక్ష బాట లేదు కాబట్టి మీ మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి ఒక విన్నపం, అసలు ఆడికి గొడవకు రావడానికి కారణం ఒకటే ఒకటి, కావాలని హైదరాబాదు వాళ్ళు డబ్బులు ఇచ్చి ఆడిపిస్తున్న నాటకం. దానికి సపోర్టు మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి కూడా దానికి సపోర్ట్గా ఉండడం సిగ్గుసేటు. మహేష్ రెడ్డి సార్, మీ నాగిరెడ్డి అమ్మిన భూమికే పోతుంది సార్ ఆ బాట. నేనే కొన్న భూమి 74 సర్వే నంబర్ నాగిరెడ్డి, మాజీ ఎంపీపీ మల్లేశం, రాములు, మీ పార్టీలో ఉన్న రాములు వాళ్ళే అమ్మినరు. 3 కోట్ల 20 లక్షల రూపాయలు నేను ఇచ్చిన వాళ్ళకు నాకు ల్యాండ్ లేదంటున్నారు కదా. రాములు పేరు మీద రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఆయన పేరు మీద ఉంది. చిన్న కోర్టు కేసు నడవడం వల్ల నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోయినా. 74 సర్వే నంబర్లు, 73 సర్వే నంబర్లో మా నాయనకు మా తాతల ఆస్తి 73 సర్వే నంబర్లో మాకున్నది. లేదని మీరు అలిగేషన్ ఏదైతే చేస్తున్నారో మీకు బుక్తో సహా చూపించిన. నిన్నకు గొడవకు రావడానికి కారణమైన ఊషన్నల జంగయ్య, కాట్రావత్ బిక్కెనాక్ వాళ్ళ గుంపుతో కలిసి మాపై దాడి చేయడం చాలా బాధగా ఉంది. ఈ మధ్యలో కొద్ది కొద్దిగా రాజకీయంగా ముందుకు వెళ్తున్నాం కాబట్టి రాజకీయాలు ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయి, దీని మీద బురద చల్లాలనే ఆలోచనతోనే ఈ గొడవ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్నకు గొడవకు దిగిన స్థలంలో ఎవరైతే వచ్చారో వాళ్ళకు ఒక గుంట భూమి లేదని నేను నిరూపించిన ఈరోజు మీ మీడియా సాక్షిగా. అదేవిధంగా నేను రౌడీజం అని అన్నారు, దైవ సాక్షిగా నేను ఎవరి మీద రౌడీజం చేయలేదు. నాకు తోచినంత పిల్లలకు సాయం కానీ అనాథలకు సాయం కానీ వాళ్ళకే చేసినాం తప్ప రౌడీజం ఎవరి మీద చేయలేము. ఉత్తగా కాంగ్రెస్ పార్టీని బద్నాం చేయడం తప్పు. అదేవిధంగా ఈరోజు ఒకటే ఒకటి చెప్తున్నా, ఏదైతే పట్టదారు శ్రీధర్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి మరియు తాజ్ హోటల్ యజమాని అంటే అతని పేరు తెలియదు నాకు, వాళ్ళ ద్వారా నాకు ప్రాణహాని ఉంది. యాక్చువల్గా వాళ్ళే ఎంబడుండి వాళ్ళ పైసలు పెట్టి ఈ విలేజ్ వాళ్ళని రెచ్చగొడుతున్నారు కాబట్టి వీళ్ళు రెచ్చిపోతున్నారు. యాక్చువల్గా విలేజ్ వాళ్ళ పోయే బాట మీకు క్లియర్గా చూపించడం జరిగింది. విలేజ్ వాళ్లకు ఆడ దొవ్విన దానికి సంబంధమే లేదు. అందుకే దయచేసి మీ మీడియా మిత్రులకు ఒకటే ఒకటి నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, శ్రీధర్ రెడ్డి వల్ల, శ్రీకాంత్ రెడ్డి వల్ల, తాజ్ హోటల్ ఓనర్ వల్ల నాకు ప్రాణహాని ఉంది. నాకు ఏదైనా జరిగితే వీరు ముగ్గురే బాధ్యులు. అతి త్వరలోనే వాళ్ళ మీద కోర్టులో కేసు వేయబోతున్నా. తప్పకుండా ఇది లీగల్గా ముందుకెళ్తా. ఇంకో మాట మీ అందరు మీడియా సమావేశం ద్వారా చెప్తున్నా, నక్షబాటు ఉంటే నన్ను గల్లవాటి కూర్చోబెట్టి మీరు నక్ష తీసుకొని పోండి. నిన్న ఆ అబ్బాయి అయితే ఎవరైతే ఉన్నాడో ఆ అబ్బాయి మా తమ్ముడిని వెనక నుండి దొబ్బితే మా తమ్ముడు కింద పడ్డ తర్వాతనే నేను వెళ్ళినా. మీరు వాళ్ళు పెట్టిన వీడియోలో నిదానంగా గమనిస్తే మా తమ్మునికి ఎంట బురద వీడు ఎల్లెంకల పడ్డ తర్వాతనే.